ప్రైజ్ the lord తాతయ్య. నా పేరు వసంత. నాకు మ్యారేజ్ అయ్యి 4 years running. నాకు పిల్లలు లేరు. నేను మా హస్బెండ్ ప్రేయర్ చేస్తే దేవుడు ఇచ్చాడు. అయితే మా ఆంటీ ముఖాళ్ళ ప్రేయర్ చెయ్యు అంటుంది. అప్పుడు 2 months pregnant. అలా ప్రేయర్ చేయొచ్చా? కూర్చొని చేసుకుంటున్నాను. ఇలా చెయ్యాలి, ఎలా చెయ్యాలి తాతయ్య? దేవుడు ఎలా ప్రేయర్ చేస్తే నా ప్రేయర్ వింటాడు? కుర్చీ పైన కూర్చొని ప్రార్థన చేస్తాను అని.
గర్భిణీ స్త్రీలు మోకరించి ప్రార్థన చేస్తే కడుపు మీద ప్రెషర్ పడుతుంది కనుక అది మెడికల్లీ అడ్వైజబుల్ కాదు. వారు చక్కగా కుర్చీలో కూర్చొని ఏకాగ్ర చిత్తముతో ప్రార్థన చేసుకోవచ్చు, బైబిల్ గ్రంథాన్ని చదివి వాక్యాన్ని ధ్యానించవచ్చు, పరిశోధించవచ్చు. తమ ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితానికి క్షేమాభివృద్ధి వారు కలగజేసుకోవచ్చు, తమ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవచ్చు. కానీ గర్భిణీ స్త్రీలు అలాగా మోకరించి ప్రార్థన చేయమనేది అది మంచిది కాదు. కడుపులో బిడ్డకు క్షేమం కాదు. ఈ రోజుల్లో అసలే ఆడపిల్లలు కొంచెం బలహీనులుగా ఉంటున్నారు. ఇప్పుడు మా నాన్నమ్మ గారు 12 మందిని మోసి కన్నదాన్ని, సుజాన్ వెస్లీ గారు 18 మందిని మోసి కడుపును మోసి నవమాసాలు మోసి కన్నది. ఆ రోజుల్లో అట్లాంటి బలము ఉండేది. మరి ఈ రోజుల్లో అంత బలం ఎక్కడిది? ఒకరినిద్దరిని కనడానికే శక్తి లేదు. ఎందుకంటే అంత కల్తీ, వాటర్ కల్తీ, పీల్చే గాలి కల్తీ, నూనె కల్తీ, అన్ని ఆహార పదార్థాలు కల్తీ. అలాంటి ఈ ప్రపంచం ఈ తరంలో పాపం అమ్మాయిలకు అంత బలము శక్తి ఉండడం లేదు. అందుకే చాలామందికి మిస్క్యారేజ్ అయిపోతాం. చాలామంది నా దగ్గరికి ప్రార్థన కొరకు వస్తుంటారు. అయ్యా గర్భం వస్తూ ఉంది, నిలబడడం లేదు, పడిపోతాం. వాళ్ళు మామూలు ఆ పని ఈ పని చేసుకుంటూ అంటే గర్భం పడిపోయి బ్లీడింగ్ స్టార్ట్ అయిపోయి పిండం రెండో నెలలో మూడో నెలలో లాస్ అయిపోతారు. మరి అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తుంటే గర్భము రాగానే, అమ్మాయి గర్భిణి అని ఒక కన్ఫర్మేషన్ రాగానే ఒక హోమియో డాక్టర్ దగ్గరికి మీరు వెళితే గర్భం నిలవడానికి స్థిరపడడానికి మంచి మందు హోమియోలో ఉంది.
ఓకే,
హోమియోలో ఉంది. అలోపతిలో కూడా డిఫరెంట్ కేసెస్ని బట్టి, ఎందుకంటే గర్భసంచికి కొన్ని కుట్లు వేసి గర్భం నిలబడడానికి జారిపోకుండా వాళ్ళు కూడా కొన్ని ఏర్పాట్లు చేస్తారు. సహజంగానే గర్భసంచిని బలపరచడానికి హోమియోలో మందు ఉంది. ఇది నా సలహా. అయితే ఇప్పుడు ఈ పరిస్థితిలో పాపం వాళ్ళు అసలు నిలవడమే గగనము, అదే దేవుని కృప. నవమాసాలు గర్భం నిలిచిందంటే దేవుని కృపే అనుకునేంత బలహీన తరం.
ఇప్పుడు మీరు మోకరించే ప్రార్థన చేయాలని చెప్తే అది సరైన సలహా కాదు. జాగ్రత్తగా ఈ కుమార్తెలు ఎవరైతే గర్భిణులైనారో జాగ్రత్త, వాళ్ళు ఎక్కువ బరువులు మోయకుండా, పైనుంచి దూకకుండా, ఎక్కువ బరువులు మోసి దూకి ఎత్తు బరువులు ఎత్తి పైన పెట్టి బరువులు దించి ఇవన్నీ చేసేటప్పుడు డైరెక్ట్గా కడుపు మీద బరువు పడుతుంది. కాబట్టి గర్భస్రావము, మిస్క్యారేజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. కొంతమందికి గర్భిణి కన్ఫర్మ్ కాగానే రెండో నెల మూడో నెల నుంచి బ్లీడింగ్ స్టార్ట్ అయింది. డాక్టర్ ఏం చెప్తారు? స్ట్రిక్ట్ బెడ్ రెస్ట్ అంటాడు. మేమిచ్చే మందులు వాడండి, వాష్రూమ్కి వెళ్ళి రావడానికి తప్ప నువ్వు అసలు ఈ వర్టికల్గా నిలబడడానికి అవకాశం లేదు, హారిజాంటల్గా పడుకొనే ఉండాలి. ఇంటి పని ఎవరికైనా ఎవరినైనా పెట్టుకోండి, ఒక పని మనిషిని ఎవరిని పెట్టుకోండి. నువ్వు లేచి ఇంటి పనులు చేయవద్దు. ఈ నిలువు పొజిషన్లో నువ్వు ఎంత తక్కువ సేపు ఉంటే అంత మంచిది. మొహం కడుక్కొని నేచర్స్ కాల్ అటెండ్ అయ్యి ఏదన్నా ఒక ముద్ద తిని పడుకో. ఏదన్నా నేచర్స్ కాల్ కొరకు, కాలకృత్యాల కొరకు తప్పనిసరి అయితే తప్ప అసలు నువ్వు లేవనివ్వద్దు, పడుకొని ఉండాలని డాక్టర్ చెప్తాడు. మరి అంత బలహీనమైన పరిస్థితులలో ఇప్పుడు మరి నువ్వు మోకరించు ప్రార్థన అంటే మరి ఆ అమ్మాయి ఏం కావాలి? గర్భిణీ స్త్రీని ఒక గాజు బొమ్మలాగా చూసుకోవాలి, గాజు బొమ్మలాగా చూసుకోవాలి. ఎంత సున్నిత ఈ తరం అయితే అట్లా ఉంది. మరి ఆ తరంలో గర్భిణీ స్త్రీలు పొలంలో పనికి వెళ్ళేవాళ్ళు,
హార్డ్ వర్క్ చేసేవాళ్ళు మంచిగా.
నాకు కళ్ళారా నేను చూశాను, నాకు తెలుసు. నాగార్జున సాగర్లో కొన్ని తండాలు గూడాలు ఉండేవి. మా జోసెఫ్ తాతగారు అక్కడ సేవ చేశారు. నిండు గర్భిణి, 9వ నెల గర్భిణి, 9 నెలలు అయిపోయినాయి. అడవిలో కట్టెలు కొట్టుకుని రావడానికి వెళ్ళేది. ఒకటి ఖాళీ గంప తీసుకొని వెళ్ళి రోజు అందులో కట్టెలు పెట్టుకొని వచ్చేది. ప్రసవ దినము ఆ రోజు ఎవరికి తెలుసు? ఆ రోజు కూడా పాపం ఏమే తెలియకుండా పనిలోకి వెళ్ళేది. అడవిలోకి వెళ్ళి అక్కడ నొప్పులు వస్తే ఓ చెట్టు చాటుకు వెళ్ళి పొదల మాటుకు వెళ్ళి అక్కడ బిడ్డను కనేసి ఒక పదునైన రాయిని తీసుకొని బొడ్డు పేగు కోసేసి అది వారేసి ఇంటికి వచ్చేటప్పుడు గంపలో కట్టెల బదులు పసిబిడ్డను పెట్టుకొని వచ్చేది.
<laughs>
ఎవ్రీడే కట్టెలు తెచ్చింది.
ఆ!
ఇవాళేమో చక్కని పాపను బాబును తెచ్చింది. మరి అలాగా వాళ్ళ బొడ్డు పేగు వాళ్ళే కోసి వాళ్ళ పసి కందుని అంత ఇప్పుడు ఆడపిల్లలకు వీళ్లకు హైలీ స్టెరిలైజ్డ్ ఏరియా, క్లీన్గా వాళ్ళకు పెట్టి ఎంత పెడితే కూడా ఇన్ఫెక్షను అది ఇది ఏదేదో చెప్తున్నారు.
అబ్బా! హ్మ్. హ్మ్. హ్మ్.
మరి పాపం వాళ్ళకు ఏ వైద్య సహాయం లేదు.
హ్మ్.
మరి నా సేవారంభంలో ఇంకా అంతకంటే ముందు కూడా చాలా ఈ తాండాలు గూడాలు నాకు చాలా పరిచయం.
హ్మ్.
వాళ్ళు సొంతంగానే పోయి కనేసి పాపను కడుక్కొని గంపలు పెట్టుకొని నడుచుకుంటూ వస్తారు.
హ్మ్. హ్మ్.
నడవడం ఏంటి అసలు, ఒక 2-3 దినాలు అసలు వీళ్ళు లేవలేరు, నడవలేరు.
హ్మ్. హ్మ్.
ఆమె అప్పుడే వచ్చారు. ఊరందరూ కోలాహలం, సందడి, సంతోషం.
హ్మ్.
అరే పాప పుట్టింది, బాబు పుట్టాడు.
హ్మ్.
అంటే ఇప్పటి తరంలో ఏంటంటే కొంచెం బలహీనులుగా ఉన్నారు.
హ్మ్.
కాబట్టి నేను అదే నా కూతురు నా మనవరాలు, నా కూతురు నా మనవరాలు అయితే మాత్రం నేను గాజు బొమ్మలాగానే చూసుకుంటాను.
హ్మ్. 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 హ్మ్.
అమ్మా నువ్వు జాగ్రత్త, నువ్వు ఏ బరువు ఎత్తొద్దు, వంట చేయొద్దు, ఏం చేయొద్దు, తిను, రెస్ట్ తీసుకో, పడుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
కావాలంటే చిన్నగా వాకింగ్, స్లో వాకింగ్, జాగింగ్ కాదు, జాగింగ్ అయితే పోతుంది.
హ్మ్. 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 పోతది.
కాబట్టి చిన్నగా నడువమ్మ, 4, 5, 10 అడుగులు అటు 10 అడుగులు ఇటు, అంతే తప్ప. నేను ఎంతో వందల మందికి పెళ్లి చేస్తున్నాము, కొంతమంది కాన్పులు కూడా చేపిస్తున్నాం కదా.
హ్మ్.
I know what that burden is.
Sir.